రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాలు జరగబోయే రోజుల్లో ముందర తీసుకొని పోయే ముఖ్య భూమిక పోషించేటువంటి పాత్రికేయులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ స్పీచ్లు ఏముండవు, మామూలుగా మనం మొదటగానే మాట్లాడుకునేటువంటి, ఎందుకంటే ఈ యొక్క కమిటీల యొక్క నిర్మాణం అలానే జరుగుతుంది. మేము ఆ ఊర్లో చూసిన తర్వాత ఎలా ఉంటుంది మడకశిరలని మనం అక్కడ చూసిన తర్వాత అర్థమవుతా ఉంది. ఈ యొక్క కమిటీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే జగన్ సార్ యొక్క సందేశం మీ అందరికి వినిపిస్తున్నాను. నేను మాట్లాడే ప్రతి మాట కొంచెం లైన్ వెనక్కి ముందరకు ఉండొచ్చు, కానీ మొత్తం ఆయన మనసులోని మాట మీ అందరికి చెబుతున్నాను. రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి సార్ చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా అందరూ ఏర్పడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఏకైక లక్ష్యంతో. ఇక్కడ పార్టీ కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే దాంతో పార్టీ నిర్మాణం జరిగింది. మామూలుగా పార్టీ నిర్మాణం జరిగి సిద్ధాంతాలు రాసి ఇవన్నీ జరిగిన తర్వాత అవుతారు. కానీ జగన్ సార్కి మాత్రం ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో పార్టీ నిర్మాణం జరిగింది. ఆ పార్టీ నిర్మాణంలో భాగంగా రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ రెండు ఓట్లు రెండు పర్సెంట్ ఓట్లతో, అంటే తక్కువ ఓట్లతో ఓడిపోయినాం. దానికి ఆ రోజు కారణం ఏమంటే గ్రామస్థాయి నిర్మాణాలు కానీ కలిగి ఉండింటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులోనే జగన్ సార్ ముఖ్యమంత్రి. అదేవిధంగా మనం రెండు వేల పంతొమ్మిది వచ్చే వాళ్ళకు దాదాపు ఎవరి ఇంటికి వాళ్ళు, అంటే ఏ ఇంటికి ఆ ఇంటి జగన్మోహన్ రెడ్డి మా కుటుంబ సభ్యుడు, మా అన్న, లేదంటే మాకు సంబంధించిన తోడుపుట్టినవాడు, ఈ రకంగా అనుకొని ఆయన సుదీర్ఘమైన పాదయాత్ర చేస్తే మన విలేజ్లో ఎవరికి వాళ్ళు ఉత్సాహంతో రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లేసిన తర్వాత ఈ దేశంలోని కనీ విని ఎరుగని రీతిలో నూట యాభై ఒక్క సీట్లు, యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు రావడం జరిగింది. దాని తర్వాత జగన్ సార్ యొక్క ఆలోచన విధానం అంతా కూడా, మన మాజీ ముఖ్యమంత్రి యొక్క ఆలోచన విధానం అంతా కూడా ప్రజలందరూ బాగుండాలా, ప్రజలలోనే కార్యకర్తలు ఉంటారనుకున్నాడు. కానీ కార్యకర్తలను ఇంకా కొంత బాగా చూడాలనే ఆలోచన అప్పటికి రాకపోయింది. దానికి కారణం అగలి కన్వీనర్ శ్రీనివాస్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎటువంటి పక్షపాతం లేకుండా నాకు ఓటేసినా ఏకపైన ప్రతి కుటుంబానికి చేరాలనే ఏకైక లక్ష్యంతో చేర్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు. అదేవిధంగా ఈ ప్రపంచంలోనే ఎక్కడ లేదు స్వతంత్రం వచ్చిన వాళ్ళ నుంచి ఈ రోజు వరకు సంక్షేమ పథకాలు అమలు పరిచినారు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. కానీ అదేవిధంగా అభివృద్ధి పథకాలలో కూడా ఈరోజు దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం, ఐదు షిప్ యార్డ్లు మొత్తం అన్నీ కూడా, ఎన్నో రకాలైన రోడ్లు, నేషనల్ హైవేస్, మన పిల్లలంతా ఖచ్చితంగా ఉండాలని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎన్నో తీసుకొని వచ్చాడు, ఎన్నో సంస్కరణలు జరిగాయి. కానీ రెండు సంవత్సరాల కరోనా రావడం, ఈ మూడు సంవత్సరాల పరిపాలనలో తను చేయవలసిన పని కంటే ఎక్కువ చేశాడు. కానీ ఇక్కడ మనకు ఒక చిన్న ప్రాబ్లం ఎక్కడ ఏర్పడిందంటే, కార్యకర్తలకి ముఖ్యమంత్రి గారికి మధ్యలో ఒక వాలంటరీ వ్యవస్థ రావడం జరిగింది. వాలంటీర్లు మనమేం తప్పులు పడట్లా, ఎందుకంటున్నా అంటే మాట అందరూ వాలంటీర్లు చేసినారని కూడా చెప్పట్లా. కార్యకర్త అనే వ్యక్తి లేకుండా వాలంటీర్ మీద ఆధారపడితే ఏమి జరుగుతుంది అనే విషయం మీద చిన్న ఉదాహరణ చెబుతున్నా అంతే. మీకు వాలంటీర్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థను పవన్ కళ్యాణ్ అయితే మొత్తం అందరినీ బ్రోకర్లను చేసేసి మొత్తం అంతా కూడా ఆడోళ్ళను సరఫరా చేసినారని ఆయన తిట్టా. చంద్రబాబు నాయుడు అయితే మీకు ఐదు వేలు ఉద్యోగం సంచులు మోసే ఉద్యోగం అని ఆయన తిట్టా. ఇన్ని తిట్టిన తర్వాత లాస్ట్లో మాత్రం ఒక్కసారిగా మీకు పదివేల రూపాయల డబ్బులు రేపు పొద్దున్నే గవర్నమెంట్ వస్తానే మీకు పదివేలు ఇస్తామని చెప్పేసి. మరి పెద్ద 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 వాళ్ళే పార్టీలు మారుతున్నారు, గవర్నమెంట్ రాదన్నప్పుడు మరి వాలంటీర్లు ఏం చేశారు? పదివేల రూపాయలు డబ్బులు అంటానే కంప్లీట్గా వాళ్ళ కొద్ది వాళ్ళు సైలెంట్ అయ్యారు, కొంతమంది పనిచేశారు. మన వాళ్ళు ఏమనుకున్నారు, సర్పంచులు, ఎంపీటీసీలు లేదా మనకు సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులంతా వాళ్ళు చూసుకుంటారులే మనకేమి అని అనేది ఒకటి. రెండోది ఏమంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి కానీ మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచాల్సిన అవసరం లేదని రెండోది. అన్ని నూట యాభై నియోజకవర్గాల్లో అట్లా అనుకున్నప్పుడు ఇంకా ఏమవుతుంది లాస్ట్కు జరిగిపోయింది. కాబట్టి ఈరోజు మనం గ్రామ కమిటీ నిర్మాణం జగన్ సార్ ఒకటే ఆలోచన చేశాడు, టూ ఓ పాలనని ఈసారి కార్యకర్తలే నాకు మొదటి ప్రాధాన్యత అని చెప్పడం వల్లనే ఈ యొక్క పరిణామ క్రమాలు జరుగుతున్నాయి గ్రామ స్థాయి నుంచి మనం కమిటీలు వేయడానికి. ఈరోజు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఇప్పుడే చాలామంది చెప్పారు, కష్టకాలంలో మనం పార్టీని కాపాడుకున్న కున్న వాళ్ళే మనకు రేపు పొద్దున్నే కార్యకర్త అయినా, రేపు పొద్దున్న నాయకుడైనా, లేదా రేపు పొద్దున్న నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలన్నా కూడా కింద స్థాయి కార్యకర్త నుంచే జరగాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు మీకు గ్రామ కమిటీలు వేయడానికి మరి పార్టీ ప్రతినిధులుగా మీ దగ్గరికి మేమంతా రావడం జరిగింది.
ఇక్కడ ఇద్దరే ఇద్దరు ఉంటారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, రెండోది కార్యకర్త, అంతే. మేమందరం ఎప్పుడైనా ఎప్పుడైనా మా పదవులు మారచ్చు, ఎప్పుడైనా మేము ఇంకో దగ్గరకు పోవచ్చు, ఏమైనా చేయొచ్చు, రెండే రెండు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య అక్కడ ఉంటే, కార్యకర్త ఇక్కడుంటే వీళ్ళిద్దరికి అనుసంధానం చేయడానికి ఈరోజు గ్రామ కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. ఈ గ్రామ కమిటీల్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే, దాదాపు మీకు ఈ యొక్క ఈ గ్రామానికి సంబంధించి, ఈ పంచాయతీకి సంబంధించి ఐదు పల్లెలు ఉన్నాయి. ఈ ఐదు పల్లెల నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఎందుకంటే ఇప్పుడు పేర్లు చదివేటప్పుడు అన్ని పల్లెలు కనిపించాయి ఇక్కడ. ఈ గ్రామ కమిటీలలో మీరు అందరూ కూడా ఒక గ్రామ కమిటీ అధ్యక్షుణ్ణి, అదేవిధంగా రైతు సంబంధించి రైతు విభాగం నుంచి రైతు సంఘ అధ్యక్షుణ్ణి, మహిళల నుంచి మహిళా సంఘం నుంచి మహిళా విభాగాల అధ్యక్షురాల్ని, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపల ఉండేటట్లు ఒక మహిళ, ఒక యువజన విభాగానికి సంబంధించి అధ్యక్షుణ్ణి, యూత్ అధ్యక్షుణ్ణి వీళ్ళని ఎన్నుకోవాలి. వీళ్ళని ఎన్నుకోవడానికి ఇక్కడ ఐదు విలేజ్లు ఉన్నాయి కాబట్టి ఇంకొక జిల్లా నుంచి ఇంకో పోస్ట్ కూడా ఇస్తాం. ఏ విలేజ్కు కూడా అన్ని దానికి సమానంగా ఉండేటట్లు. మీరు ఇప్పుడు ఐదు విలేజ్ల నుంచి కానీ మీకు పరి ఎట్లా ఎలా మీ పరిస్థితులు బట్టి అధ్యక్షులు తీసుకుంటే సమాంతరంగా అన్ని ఊర్లలో కూడా మనకు అధ్యక్షులు ఉండాలనే ఒక ఆలోచన వస్తుంది. అదేవిధంగా కమిటీలకు సంబంధించిన విషయంలో ఈ యొక్క గ్రామ కమిటీ అధ్యక్షుని ఎన్నుకున్న తర్వాత ఎనిమిది మందిని మళ్ళీ కమిటీలు తీసుకోవాలి. అదేవిధంగా యువజన విభాగం నుంచి అధ్యక్షుని ఎన్నుకున్న తర్వాత నలుగురిని యువ యువకులు మళ్ళీ తీసుకోవాలి. మహిళా విభాగ అధ్యక్షురాలను ఎన్నుకున్న తర్వాత మళ్ళీ నలుగురు మహిళలు తీసుకోవాలి. రైతుకు సంబంధించిన విషయంలో రైతు అధ్యక్షుని ఎన్నుకున్న తర్వాత నలుగురు రైతులను తీసుకోవాలి. అంటే దాదాపు ఇరవై నాలుగు మంది దాదాపు మీకు కమిటీ వస్తుంది. దీని తర్వాత ఈ ఐదు గ్రామాల నుంచి ముప్పై మంది పేర్లు ఇస్తే వాళ్ళ స్థాయిని బట్టి ఆ రోజు మేము వారానికి ఒక రోజు మడకశిర హెడ్ క్వార్టర్కి వచ్చేసి ఏదన్నా సమస్యలు ఉంటే మేము అక్కడికి వచ్చి అటెండ్ అవుతామంటే వాళ్ళకు జిల్లా లెవెల్లో, నియోజకవర్గ లెవెల్లో వాళ్ళకు బాధ్యతలు ఇస్తాం. లేదు మేము గుడిబండ మండలానికి వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీసులో పాల్గొంటామంటే వాళ్ళకు మండల లెవెల్లో బాధ్యతలు ఇస్తాం. ఈ రకంగా మీరందరూ కూడా మీ యొక్క బాధ్యతలు తీసుకున్న తర్వాత మీరందరూ ఎవరైతే బాధ్యతలు తీసుకుంటారో మీ కుటుంబ సభ్యులలో మీకు ఒకవేళ వాట్సాప్ అది ఏ విధంగా చేయాలని చేత కాకపోయినా, లేదా ఫేస్బుక్ ఏ విధంగా చేయాలని చేత కాకపోయినా, మీ కుటుంబ సభ్యుల్లో పిల్లలు చదువుకున్న వాళ్ళతో ఖచ్చితంగా మీరు వాట్సాప్ గ్రూప్లో ఉండాలి. తర్వాత వచ్చేసి మీరు ఫేస్బుక్లో ఇవన్నీ కూడా ఉండాలి. ఎందుకు ఆ మాట చెబుతున్నానంటే ప్రతిరోజు దైనందిన కార్యక్రమంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి సారి ఈరోజు చిత్తూరు పోతున్నాడు, మామిడి రైతులకి గిట్టుబాటు ధర లేదనే విషయంలో ఆ రైతులతో పరామర్శించి గవర్నమెంట్కి తెలియజెప్పడానికి. ఇక్కడ ఎంతమందికి మీ దగ్గర ఉన్న ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ జగన్ సార్ ఈరోజు పోతున్నాడనే విషయం ఎంతమందికి తెలుసు? ఎంతమంది చూసినారు? చేతులెత్తండి. మీరు చాలామంది సాక్షి టీవీలో చూసింటారు. ఫేస్బుక్ ఫేస్బుక్ వాట్సాప్ ద్వారా ఎంతమంది చూసినారు చెప్పండి? గుడ్, మంచి నెంబర్. ఇది కాస్త రేపు పొద్దున్నే ఇప్పుడు పదహైదు ఇరవైకి కాస్త నూట యాభై నుంచి రెండు వందలకు చేరాల. మనకెట్లా రెండు వేల ఐదు వందలు మూడు వేల ఓట్లు పైన ఉన్నాయి పంచాయతీలు. దాదాపు మీకు ఆ ఆ స్థాయికి చేరిపోవాలి మీరంతా కూడా ఈ కమిటీలలో. కాబట్టి ఇప్పుడు మీరంతా కూడా ఇక్కడున్న సర్పంచులు కానీ, స్థానిక ఎంపీటీసీలు కానీ, లేదా స్థానిక ఉన్నటువంటి ముఖ్య నాయకులు కానీ మీరందరూ కూడా ఆలోచన చేసి మనం ఈ గ్రామానికి అధ్యక్షుని ఎవరిని ఎన్నుకున్నాం, లేదా రైతు విభాగానికి ఎవరు ఎన్నుకున్నాం, ఈ విషయాలన్నీ కన్వీనర్ మీతో పాటు ఉంటాడు, తర్వాత ముఖ్య నాయకులంతా ఉంటారు. మీరందరూ కూడా మాట్లాడుకొని ఒక అర్ధగంట గంట టైంలో ఫస్ట్ అధ్యక్షుల పేర్లు, ఈ నలుగురు అధ్యక్షుల పేర్లు, తర్వాత జిల్లా కమిటీ నుంచి ఒకరికి ఇస్తాం, ఎందుకంటే ఐదు ఊర్లు ఉన్నాయి కనుక. ఈ ఐదు పేర్లు మీరు ఇచ్చినట్లయితే ఆ ఐదు పేర్ల తర్వాత వాళ్ళని ఎన్నుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే అధ్యక్షులు అవుతారో వాళ్ళ కమిటీని ఎన్నుకుంటారు ఇక్కడే. అంటే వాళ్ళ మీరంతా సమక్షంలో ఆయన అధ్యక్షత జరుగుతుంది. అప్పుడు ఈ యొక్క కమిటీలన్నీ సంపూర్ణమవుతాయి. వీటి ద్వారా మీరు చేయవలసిన పనులు, విధి విధానాలు ఇవన్నీ కూడా మరొకసారి మనం మండల స్థాయి విస్తృత సమావేశం జరుగుతుంది. మీకు ఈ కమిటీలన్నీ అయిపోయిన వెంటనే మండలంలో ప్రతి మండలం మీరు ఎవరైతే ఎన్నుకోబడతారో వాళ్ళందరూ కూడా మండల స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి వస్తే ఖచ్చితంగా మీరు ఎన్నుకోబడిన వాళ్ళ పేర్లన్నీ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఆడకు వచ్చిన వెంటనే సంతకం చేస్తారు. మీరు ఆడకు వచ్చిన తర్వాత మీ అందరికీ విధి విధానాలంతా కూడా మరి ఆ రోజు మండల స్థాయి విస్తృత స్థాయి సమావేశంలో అన్నీ మీ అందరికీ తెలియపరుస్తాం. కనుక దయచేసి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మీరంతా ఈ యొక్క అధ్యక్షులను ఫస్ట్ ఈ అనుబంధ సంఘ అధ్యక్షులను, గ్రామ కమిటీ అధ్యక్షుల్ని నలుగురిని ఎన్నుకొని మీ పేర్లు చెబితే మళ్ళీ రిమైనింగ్ ఒక జిల్లా కమిటీలో ఒక బాధ్యత. ఎందుకంటే సాధ్యమైనంత వరకు ఐదు ఊర్లకు వచ్చేటట్లు చూసుకోండి. నా సలహా అది, కంపల్సరీ అనేం రూల్ ఏం లేదు. అవకాశం ఉంటే చూసుకొని మీరు అన్ని కులాల నుంచి అందరు వ్యక్తులను కలగ కలుపుకొని ఖచ్చితంగా మీరు ఆ కమిటీ ఇస్తే, ఆ పేర్లు ఇస్తే ఆ పేర్లను మన ఇన్ఛార్జ్ గారు ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులందరిలో అనౌన్స్ చేస్తాం. అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఆ వేళకి ఏమన్నా ఆకలి అవుతుందేమో తినేసి మళ్ళీ కమిటీ సభ్యులు ఇచ్చేసి మళ్ళీ మీరందరూ కూడా అందరం కలిసి ఒకసారి మాట్లాడుకొని అందరం బయలుదేరదాం. ధన్యవాదాలు, నమస్కారం.